ఆర్గంజా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్లస్ మంచి ఫ్యాన్సీ దుప్పటా, ఇదంతా కూడా సీక్వెన్స్ లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఆర్గంజా మీద మనకి అంతా కూడా స్టోన్ వర్క్, జరీ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. అన్ని కూడా మీరు సెట్ వైజ్ గా అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటది కంప్లీట్లీ. అండ్ దుప్పటా కూడా చూడొచ్చు, బెనారసి దుప్పటా వస్తుంది కంప్లీట్ ఆల్ ఓవర్. దుప్పటా చూస్తేనే హైలైట్ అయిపోతుంది కదా. మనకి బ్లౌజ్ అంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా చక్కగా వర్క్ వచ్చింది, కర్దాన వర్క్. లెహెంగా అనేది ఫ్లైర్ చూడొచ్చండి, ఫుల్ ఫ్లైర్ ఉంటుంది, కంప్లీట్లీ క్రషింగ్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది, పార్టీ వేర్ కలెక్షన్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా బోర్డర్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ మగ్గం వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్. షిమ్మర్ అంటారు కదండి, ఇది విడిగా బయట మీటర్ తీసుకోవాలి అంటే 150 పడుతుంది. Plus lining, can can stitching. Net మీద చికెన్ వర్క్ అంటారు కదా, సో చికెన్ వర్క్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది, ఫుల్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట. ఆల్ ఓవర్ మనకి మల్టీ వర్క్ వచ్చింది, అది కూడా లైట్ కాంబినేషన్లో. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు ఫెస్టివల్ సీజన్ అని, దసరా అని, పెళ్ళిళ్ళని శారీస్ అనేది మీకు ఎప్పుడు అప్డేటెడ్ అనేది షేర్ చేస్తానే ఉన్నాను. కానీ 3 పీస్ సెట్ అంటే గర్ల్స్ కాలేజ్ గోయింగ్ వాళ్ళు ఉంటారు, సో ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళకి ఈరోజు నేను మీకు ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి the best best updated కలెక్షన్స్లో బెస్ట్ ప్రైజెస్లో మీకు ఈరోజు వీడియో అయితే షేర్ చేసేసిన అండి. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి ఐకే ఫ్యాషన్స్ అనమాట. సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుంది, Ram Gopal Pet police station
Ramgopalpet police station back side.
back side అయితే వస్తుంది. చాలా ఈజీ లొకేషన్, G+4 ఉంటుందండి. అన్ని ఇక్కడ క్రాప్ టాప్స్ ఉంటాయి, లెహెంగాస్ ఉంటాయి, 3 పీస్ డ్రెస్సెస్ ఉంటాయి, ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి. సో రియల్లీ మీకు ఒక్క మాటలో చెప్పాలి అని అంటే కనుక బయట రీటైల్ గా 1500 ఉండే డ్రెస్ ఇక్కడ మీకు 700, 650లో వచ్చేస్తుంది. అలాంటి బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. సో మీరు హోల్సేల్ అంటున్నారు, మరి ఎంత బిల్లింగ్ చేయాలి అనుకుంటున్నారా? జస్ట్ అంటే మీరు సింగిల్ సెట్ తీసుకున్నా కూడా చాలండి. హైదరాబాద్లో అయితే ఉండే వాళ్ళకైతే ర్యాపిడో ఫెసిలిటీ ప్రొవైడ్ చేయమన్నా ర్యాపిడోలో ఇచ్చేస్తారు, లేదంటే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈవెన్ సింగిల్ సెట్ చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్ని. నేను మీకు ఎక్కువ మాటలు చెప్పను, కలెక్షన్ ఎక్కువ చూపిస్తాను. వీడియోలో అయితే మీకు ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు, ఎందుకంటే మీకు ఎవరైనా చూడండి హోల్సేల్ అంటే ఇక్కడ నుంచి చాలా స్టేట్స్కి మనకి వేరే డిస్ట్రిక్ట్స్కి షాప్స్కి సప్లై వెళ్తుంది కాబట్టి జస్ట్ రేంజ్ చెప్తున్నానండి.
District వాళ్ళకి వెళ్తాయి.
మళ్ళీ మీరు ప్రైజెస్ చెప్పండి, ఏం లాభం వీడియోలో కింద కామెంట్స్ పెడతా ఉంటారు. సో ఏంటంటే ఇప్పుడు ఇన్ కేస్ మీరు కూడా పెద్ద స్టోర్ నుంచి తీసుకెళ్లారండి, మీకు చిన్న షాప్ ఉంది, ఇక్కడ మేము ప్రైజెస్ రివీల్ చేస్తే మీరే ఎంత అమ్ముకుంటారు?
మీరు
సో కస్టమర్స్ అందరికీ తెలిసిపోతుంది కదా, ఇది 900 కదా, నువ్వెందుకు 1300 1400 చెప్తున్నావు, 1000 రూపాయలు తీసుకో ఇట్లా అనేస్తుంటారు కస్టమర్స్. సో మీరు ఎలా అమ్ముకుంటారు? దానికోసం ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు, అది ఒక్కటే reason.
స్టార్టింగ్ నుండి Ending
starting to ending మీకు రేంజ్ అనేది చెప్పేస్తున్నాను. 800 నుంచి ఈ ఫ్లోర్లో అయితే అప్ టు 3000 వరకు ఉంటాయి. కానీ వీడియోలో అయితే నేను 2000 బిలో వరకు చూపిస్తున్నాను. ఫర్ సపోజ్ ఈ ఐటమ్ మీకు నచ్చిందండి, కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే ప్రైస్ చెప్పేస్తారు.
పెడితే చెప్పేస్తాం.
సో చూడొచ్చండి, నేను అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఇది మనకి కొత్తగా వస్తుంది కదా ఫ్యాబ్రిక్, ఆర్గంజా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్లస్ మంచి ఫ్యాన్సీ దుప్పటా, ఇదంతా కూడా సీక్వెన్స్ లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా నెక్ దగ్గర కూడా కర్దానా పర్ల్ వర్క్ వస్తుంది. M L XL double XL 4 sizes set అయితే వస్తుందండి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా ఆర్గంజా.
ఆర్గంజానే
ఆర్గంజా మీద మనకి అంతా కూడా స్టోన్ వర్క్ జరీ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. అండ్ మనకి దుపట్టా కూడా చూడొచ్చు, ఆర్గంజా దుపట్టా మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా ఎంఎల్ ఎక్స్ఎల్ మనకి 4 సైజెస్ వస్తుంది. అన్ని కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ 3 పీస్ సెట్ మీకు బయట చాలా చోట్ల చూసింటారు, నియర్లీ 1350 1500 ఉంటుంది. కానీ మీకు ఇక్కడ రేంజ్ జస్ట్ చెప్తున్నాను 700 నుంచి స్టార్ట్ అవుతుందండి అంతే.
స్టార్ట్.
ఇదంతా వర్క్ సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది. బటన్స్ వర్క్ కానీ ఇదంతా కూడా చూడొచ్చు. అండ్ మనకి చక్కగా ఆర్గంజా దుప్పటా వస్తుంది. M L XL double XL 4 sizes వస్తాయండి. అన్నీ కూడా మీరు సెట్ వైజ్గా అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది కంప్లీట్లీ. సో ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. విత్ మనకి అన్నిటికీ కూడా లైనింగ్ వస్తుంది కదక్క.
లైనింగ్ ఎక్కువ మట్టుకైతే రాదు, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు.
ఓకే, అవి వచ్చినా కూడా చాలా మంచిగా ఉంటుంది లైనింగ్. అండ్ మనకి ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఇదంతా నెక్ ప్యాటర్న్ చూడొచ్చు. ఎం సైజ్ చూపిస్తున్నాను, ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా 4 4 పీసెస్ సెట్ వస్తుంది.
4 పీసెస్ మాత్రం కంపల్సరీ.
అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చు, మంచి గ్రేయిష్ కలర్ కాంబినేషన్ కి మనకి ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఆర్గంజా దుప్పటా లాగా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బాటమ్ వస్తుందండి, M L XL double XL. So next one more beautiful colour combination అండి, చాలా బాగుంటుంది. మెహందీ గ్రీన్. అండ్ దుప్పటా కూడా చూడొచ్చు, బెనారసి దుప్పటా వస్తుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ దుప్పటా చూస్తేనే హైలైట్ అయిపోతుంది కదా మీకు. ఇది చూడండి, ఇదైతే రీటైల్ గా 2000 మనకి సేల్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి బిలో
800 900 దాని ప్రైస్.
అంతే, అదే ప్రైస్ లో ఉందండి. అంటే ఎంత డిఫరెన్స్ చూడండి. బయట ఇదే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఈజీగా 1200 ఉంటుంది ఇన్ హోల్సేల్లో చెప్తున్నాను మీకు. అండ్ నెక్స్ట్ కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇదంతా కూడా వీనెక్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ ఇక్కడ చూడొచ్చు, V neck mirror work, real mirror work వస్తుంది. సేమ్ అదే కాంబినేషన్ లో మనకి పూసల వర్క్ కూడా వస్తుంది అనమాట. ఫ్లోరల్ దుపట్టా వచ్చేస్తుంది, బోటం కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ అండి. వేసుకుంటే ఇంకా సూపర్ లుక్ ఉంటుంది. ఇన్ కేసు మీకు బిజినెస్ కాదండి, ఎవరికైనా పర్సనల్ యూస్ కావాలి, అలాంటప్పుడు ఎట్లా అంటే మన రిలేటివ్స్, నైబర్స్, వదిన మరదలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సైజ్కి ఒకటి చొప్పున సింగిల్ సెట్ కూడా ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ కాకపోతే సెట్ సెట్ తీసుకోవాలి, అంటే 4 పీసెస్ వస్తాయి. సో నెక్స్ట్ కూడా ఇది కూడా చక్కగా మంచి వీనెక్ స్టైల్లో వస్తుంది, బెనారసీ దుప్పటా వచ్చేస్తుంది. ఇవన్నీ 1000 బిలో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఇది కూడా చక్కగా షైనీ కదక్క ఫ్యాబ్రిక్.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, చాలా బాగుంది. రియల్లీ సూపర్ కలర్ కాంబినేషన్ అండి. M L XL double XL 4 sizes అయితే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కాంచీపురం అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంటుంది కదండి. సో అలాంటి ఫ్యాబ్రిక్లో 3 పీస్ సెట్ డిజైన్ ఇదంతా కూడా చూడొచ్చు. ఇట్లా ఆర్గంజా మీద వర్క్ వస్తుంది నెట్ మీద, అండ్ బోటమ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, సేమ్ అదే దుపట్టా వస్తుంది. 4 4 పీసెస్ అయితే వస్తాయి. ఇది మీకు 1500 బిలోలో ఉంటాయండి హోల్సేల్ ప్రైజెస్. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఎంత బాగుందో చూడండి. వీనెక్ కానీ చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ క్వాలిటీ కూడా చాలా బాగా నడుస్తుంది,
అవును, ఫుల్ సేలింగ్ ఉన్నాయి ఇవైతే.
సేలింగ్ ఉంది.
బోటం కూడా ఈ విధంగా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఎక్సెల్ అని తీసుకుంటారండి టాపు, బోటం వాళ్ళకి సరిపోదు. ఇట్లా ప్రాబ్లం అంటే ఎల్ సైజ్ బాటమ్ వస్తుంది. ఇట్లా కొన్ని చోట్ల కామిక్ అనేది ఫేస్ చేస్తూ ఉండింటారు. కానీ మీకు ఇక్కడ ఎక్సెల్ అంటే ఎక్సెల్ టాప్ వస్తుంది, ఎక్సెల్ అంటే ఎక్సెల్ బాటమ్ వస్తుంది. ఏ సైజ్ అయితే ఆ సైజ్కి పర్ఫెక్ట్గా మీకు టాప్ అండ్ బాటమ్ అయితే ఇక్కడ క్లియర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయో చూడండి, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంచీపురం సిల్క్ కాంబినేషన్లు అనమాట. అండ్ నెక్స్ట్ కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, అసలు దుప్పటా, టాపు అండ్ బాటమ్ ఎంత బాగుందో. నెక్స్ట్ ఇదైతే ఇంకా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. టాప్ కి కూడా మనకి ఇట్లా పాట్లీ బాల్స్ లాగా వచ్చేస్తాయి అనమాట కంప్లీట్లీ. మనకి టాప్ కి నెక్ దగ్గర ఇదంతా అసలు ఆ వర్క్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దుప్పటా అసలు చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఇందులో కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి. కాకపోతే సెట్ సెట్ ఎలా తీసుకోవాలి అని అంటే ఇట్లా సెట్ వస్తుంది. సో ఇంకా ఇక్కడ మన దగ్గర కలెక్షన్ అయితే ఇక్కడ చూసుకుంటే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ డిస్ప్లేలో, ఇంకా కొన్ని అయితే ఇక్కడ ర్యాక్స్ లో ఉన్నాయి. ఇంకా లాట్ ఆఫ్ వెరైటీస్ డైలీ అనేది అప్డేట్ వచ్చేస్తానే ఉంటది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్లోర్ లో అయితే మనకి completely lehenga sets, half saris collection అయితే ఉంటాయంట. అంటే ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. సో షోరూమ్స్ లో దొరికే వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ మీకు హోల్సేల్ ప్రైజెస్ లో ఉన్నాయి. సో ఇది కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటది, అంటే సింగిల్స్ అనేది ఇవ్వరనమాట. సెట్ కి 4 పీసెస్ వస్తాయి, M L XL 2 3 కూడా ఉంటాయా?
2 ఉంటాయి, 2 3 ఉంటాయి అంతే. కలర్ చార్ట్ వస్తాయి, ఇలా కలర్ చార్ట్ వచ్చేస్తుంది మనకి.
అచ్చా ఓకే. ఆహా, అంటే ఇప్పుడు 2 పీసెస్ అన్నా తీసుకోవచ్చా?
2 ఉంటాయి, ఒకటే డిజైన్లో 2 కలర్స్
ఓకే, అట్లా తీసుకోవచ్చు అండి, 2 పీసెస్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఫ్లోర్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి?
అంతే. 800 నుంచి 3000, 3500 వరకు ఉన్నాయి.
800 నుంచి, 800 నుంచి 3500 వరకు అవైలబుల్గా ఉన్నాయంట. ఇక్కడ ఉన్న కొన్ని కలెక్షన్స్లో కొన్ని ఇక్కడైతే డిస్ప్లే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో చూసేయండి. సో చూడొచ్చండి, ఇదంతా ఫస్ట్ మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. మనకి స్లీవ్స్ అనేది లోపల ఉంటాయి. సో మీకు కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ అంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా చక్కగా వర్క్ వచ్చింది, కర్దాన వర్క్, నీట్ ఫినిషింగ్ వర్క్ అండి. మనకి మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలాంటి వర్క్ వస్తుందో సో అలాంటి ఫినిషింగ్ వర్క్ వస్తుంది. సైడ్న ఇట్లా మనకి జిప్ ఉంటుంది అనమాట. సో కాంబినేషన్ ఇట్లా సైడ్ జిప్ ఉంటుంది విత్ స్టిచ్చింగ్. ఇది ఎంత కూడా చూడొచ్చు, పైపింగ్ వచ్చి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి డోరీస్ వస్తాయి, 2 ఇట్లా ఫ్యాన్సీ డోరీస్ వస్తుంది. అది మనకి సైజెస్ ఉంటాయి, 2 సైజెస్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇదైతే బ్లౌజు.
అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు లెహెంగా అనేది ఫ్లైర్ చూడొచ్చు అండి, ఫుల్ ఫ్లైర్ ఉంటుంది. గేరా చూసారు ఎంత గేరా ఉందో. మనకి లోపల మనకి లైనింగ్ ఉంటుంది, ప్లస్ మనకి can can, ఇదిగోండి can can ఇన్ని ఉంటాయండి. ఇది మనం బయట విడిగా మీటర్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకొని మగ్గం వర్క్ చేయించుకోవాలి అంటే నియర్లీ మీకు 4,000 to 5,000 అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది.
అవుతుంది.
దీనికి దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చాడు, ఇట్లా వ్రింకిల్స్ దుప్పటా లాగా. ఇదైతే జస్ట్ మీకు 1500 బిలో వరకు ఉంది అంతేనండి. ఇదే మీరు కంపేర్ చేసుకోండి బయట ఎంత కాస్ట్ ఉంటుంది, 4000 5000 పట్టేస్తుంది. కానీ 1500 బిలో 2 2 సెట్స్ వస్తాయి అంతే. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్లీ క్రషింగ్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది, party wear collection. First lehenga చూద్దాం. అంతా కూడా ఆల్ ఓవర్ క్రషింగ్ వచ్చి అక్కడక్కడ సీక్వెన్స్ బూటా వస్తుంది. బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అనేది హైలైట్ చేశారు. దీనికి కూడా లోపల లైనింగ్ can can ఉంటుంది, సైడ్స్కి నాట్స్ ఇచ్చారండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా బోర్డర్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ మగ్గం వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్. ఇది కూడా ఫ్రీ సైజ్ లాగా వచ్చేస్తుంది మీకు. అండ్ బ్యాక్ సైడ్ కూడా 2 ఇట్లా నాట్స్ ఉంటాయండి, అంటే మనకి డోరీస్ లాగా ఇచ్చేస్తారనమాట. ప్రతి దానికి మీకు దుప్పటా వస్తుంది. నేనైతే దుప్పటా చూపించట్లేదు, ప్రతి దానికి వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇదైతే ఇంకా ఫుల్ చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ అనేది మనకి లెహెంగా చూడొచ్చు. ఫ్లైర్ చూసారా ఎంత బాగుందో. ఇది మనకి అంటే షిమ్మర్ అంటారు కదండి, ఇది విడిగా బయట మీటర్ తీసుకోవాలి అంటే 150 పడుతుంది. Plus lining, can can, stitching, plus మనకి ఇలాంటి హెవీ వర్క్ బ్లౌజ్ ఇంకా ఎంత పడుతుందో చెప్పండి, మీరే ఊహించుకోండి. ఇక్కడ ఇవన్నీ కూడా మీకు 1500 2000 బిలోలా ఉంటాయి ఇవన్నీ. కాకపోతే 2 2 పీసెస్ సెట్ వస్తుంది, 2 2 పీసెస్ సెట్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. అండ్ మనకి దుప్పటాకి కూడా చక్కగా ఇట్లా ఇట్లా నెక్ దగ్గర దాకా ఇచ్చేసి ఇట్లా ఇచ్చేస్తారు కదా, సో ఇట్లా దుప్పటా కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. ఇలా మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్లీ నెట్ మీద చికెన్ వర్క్ అంటారు కదా, సో చికెన్ వర్క్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది, ఫుల్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట. కంప్లీట్లీ ఇట్లా నెట్ మీద ఫుల్ స్లీవ్స్ చూడండి, front side and back side 2 మనకి డోరీస్ వస్తుంది. చాలా బాగుందండి. ఇది సేమ్ మనకి ఇంకా స్టిచ్చింగ్ చేయించుకున్నట్టే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వడ్రానం కూడా వచ్చింది దీనికి. అండ్ దుప్పటా 2.5 మీటర్ నెట్టెడ్ దుప్పటా వస్తుంది. మొత్తం కూడా ఇట్లా లేస్ వర్క్ వస్తుంది అనమాట, మిర్రర్ వర్క్ అది కూడా. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే గనక లెహెంగా వచ్చేసరికి ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్. చాలా బాగుందండి, ఎంత బాగుందో చూడండి, అసలు చాలా చాలా రిచ్ లుక్ ఉంది. ఇందులో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. So next one more beautiful design అండి, దేనికి అదే ఉంది చెప్పాలి. సో ఇందులో మనకి చూసుకుంటే కనుక స్టోన్ వర్క్ వచ్చింది, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్లో కర్దానా పర్ల్ వర్క్ చూడండి ఎంత బాగున్నాయి అసలు ఫినిషింగ్ ఇవన్నీ. దీనికి కూడా మనకి దుపట్టా వస్తుంది, ప్రతి దానికి దుపట్టా వస్తుంది.
దుపట్టా ఉంటుంది.
సో ఇంక ఇదైతే ఇంకా బ్రైడల్ కలెక్షన్ అనే చెప్పాలి, ఎందుకంటే చక్కగా ఆల్ ఓవర్ మనకి మల్టీ వర్క్ వచ్చింది, అది కూడా లైట్ కాంబినేషన్లో. ఇదంతా చూడండి ఎంత బాగుందో చూడండి. ప్లస్ మనకి బ్లౌజ్కి కూడా కింద ఇక్కడ మనకి అనేది ఇట్లా గవ్వల్లాగా హైలైట్ చేస్తారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది ఇదైతే ఫ్యాబ్రిక్ వర్క్ అనేది. బ్యాక్ సైడ్ కూడా మల్టీ వర్క్, 2 డోరీస్ ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ కాంబినేషన్లో వస్తుంది. అసలు ఎంత హైలైట్ ఉందో చూడండి. ఇదంతా మిర్రర్ వర్క్, స్టోన్ work, చాలా బాగుంటుంది.
ఫ్రంట్ అండ్ back ఉంటుంది,
మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి ఆల్ ఓవర్. ఇదే చూసుకుంటే మనకి బయట ఈజీగా 10,000 to 15,000, కొన్ని చోట్ల 20,000 కూడా ఉంటాయి.
కూడా ఉంటాయి,
ఇక్కడైతే మనకి 3,000 బిలోనేనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కాంబినేషన్లో కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది టేస్ట్ ఉంటుంది కదా. సో సెల్ఫ్ కాంబినేషన్లో అండి, ఇది కూడా స్మూత్ నెట్ మీద వస్తుంది, సీక్వెన్స్ సేమ్ అలాగే మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట బార్డర్లో. ఇదంతా కూడా మనకి front and back side 2 sides కూడా వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా సేమ్ అలానే మనకి ఆల్ ఓవర్ అనేది సేమ్ అదే వర్క్ అయితే హైలైట్ చేశారు. దీనికి దుపట్టా కూడా ఉంటుంది. ఇవన్నీ మీకు 1500 to 3000 బిలోలో ఉంటాయి ఇప్పుడు నేను చూపించిన రేంజ్ అంతా.
బిలో ఉన్నాయి.
సో ఇట్లాంటి లెహంగాస్ కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి. పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయని ఇది చూడొచ్చు. ఇట్లా హాఫ్ సారీస్ కావాలి అంటే హాఫ్ సారీస్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకా హెవీ కావాలి అనుకుంటే ఇది చూడండి, హెవీవి. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ పిక్చర్ డిస్ప్లే కూడా ఉంటుంది. ఇవన్నీ మీకు బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, లెహెంగా సెట్ సేమ్ మనకి బ్రైడల్ లానే ఉంటాయండి టేస్ట్ ఇవన్నీ కూడా. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ కూడా చూడండి ఎంత కలెక్షన్స్ ఉన్నాయో. అన్నీ వన్ వీడియోలో చూపిలేము. సో ప్రైజెస్ చెప్పలేదు అని అడగద్దు. ప్రైజెస్ ఏంటంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి చాలా మందికి మనకి షోరూమ్స్కి, డిస్ట్రిక్ట్స్కి సేల్ చేసే వాళ్ళకి సప్లై చేస్తారు కాబట్టి జస్ట్ నేను రేంజ్ మాత్రమే మెన్షన్ చేశాను. ఇంకొన్ని మీకు క్రాప్ టాప్ సెట్స్ అయితే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ అయితే ఇప్పుడు మీకు రివీల్ చేసేస్తున్నాము. సో ఆఫర్ ప్రైస్ అని చెప్పాను కదా, 595 రూపీస్ అండి, 595 రూపాయలు. మీకు ఇట్లా నెట్టెడ్ దుప్పటా వస్తుంది, అది కూడా 2.5 మీటర్ నెట్టెడ్ దుప్పటా. బ్లౌజ్కి కూడా మీకు చక్కగా వర్క్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా డోరీస్ వస్తుంది. ఇది మనకి లెహెంగా ఆర్గంజా వచ్చి మొత్తం జరీ వచ్చి విత్ లైనింగ్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 595 రూపీస్ పడుతుంది. ఈ మీకు 2 2 పీసెస్ 3 3 పీసెస్ సెట్ వస్తుంది అనమాట. సో సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఆర్గంజా మీద మనకి బిగ్ బోర్డరు ప్లస్ జార్జెట్లో బ్లౌజ్ వచ్చి మనకి మొత్తం మగ్గం వర్క్ వస్తుంది విత్ దుప్పటా. ఇది కూడా జస్ట్ ఓన్లీ 595 రూపీస్ అండి. అండ్ ఇంకొక one more beautiful crop top set కూడా చూడొచ్చు. పఫాన్స్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మనకి చక్కగా బెనారసీ బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్ బ్యాక్ సైడ్ అండ్ మనకి చక్కగా కట్ వర్క్ నెట్టెడ్ దుప్పటా వస్తుంది. ఇది కూడా 595 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 595. అండ్ నెక్స్ట్ కూడా చూడండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఉంది, 595 రూపీస్ అండి. ఇది కూడా మీకు 3 3 పీసెస్ సెట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా అండి ఆర్గంజా అనమాట. ఆర్గంజా మీద సిల్వర్ జరీ బుటా వస్తుంది, ప్లస్ చక్కగా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది విత్ దుప్పటా. ఇది కూడా 595 రూపీస్.
అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది కూడా చక్కగా బెనారసి అండి, బెనారసి లెహెంగా వస్తుంది. బోర్డర్ కూడా రిచ్ లుక్ ఉంది. బ్లౌజ్కి కూడా ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చేసారు. ఇది దుప్పటా, ఇది కూడా 595 రూపీస్. మీకు ఇందులో సైజెస్ ఉంటాయండి, అంటే ఇక్కడ ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా ఉంటుంది కదా, దాన్ని బట్టి సెట్కి 2 పీసెస్ వస్తుంది, 3 పీసెస్ వస్తుంది. నెక్స్ట్ కూడా ఇది ఆల్ ఓవర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీద సీక్వెన్స్ సేమ్ కలర్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా చూడండి ఎంత బాగుంది, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్, జస్ట్ ఓన్లీ 595 ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇది కూడా అండి జార్జెట్టే విత్ చక్కగా మిర్రర్ వర్క్ వచ్చింది, అది కూడా బోర్డర్లో కట్ వర్క్ లాగా. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో, చక్కగా నెట్టెడ్ దుప్పట్టా కూడా వస్తుంది. 595 rupees only. And next అండి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఇంత హెవీది ఆఫర్లో 595కి అయితే ఇచ్చేసినారు. సో రియల్గా ఇవే ప్రైజెస్ ఉంటాయి. చక్కగా షిఫాన్ మనకి దుప్పటా విత్ ఇట్లా మనకి లేస్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. మనకి బ్లౌజ్కి కూడా టోటల్ ఫ్రంట్కి బ్యాక్ సైడ్కి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. ఇది చూడండి మనకి లెహెంగా అన్నమాట, క్రాప్ టాప్కి ఇట్లా ఫ్రిల్స్ లాగా దగ్గరకు వచ్చింది. ఇదంతా కట్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఫ్రంట్కి అంతా కూడా. 595 రూపీస్ ఓన్లీ. 3 పీస్ మనకి క్రాప్ టాప్స్ అయితే వస్తున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్, వీడియోలో అయితే జస్ట్ కొన్ని మాత్రమే చూపించాము. పార్టీ వేర్ కలెక్షన్స్ ఇక్కడ బ్రైడల్కి కానీ అన్ని రకాలు దొరుకుతుందండి. ఇవైతే ఆఫర్లో ఉన్నాయి 595. మీకు సైజెస్ని బట్టి 2 2 pieces, 3 3 pieces set అయితే వస్తుంది. కలర్స్ కూడా ఉంటాయి, ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. సో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మనకి, పటియాలా ప్యాంట్స్, ప్లాజో ప్యాంట్స్. వీడియోలో అయితే నేను జస్ట్ శాంపిల్స్గా చూపించాను. అంటే ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంటుంది, మనకి టాప్స్ అనగానే అహ్మదాబాదు, ఢిల్లీ, ముంబై వెళ్ళిపోతుంటారు. సో అంత దూరం వెళ్ళనవసరం లేదండి. మనకి సూరత్ శారీస్కి ఎంత స్పెషలో సికింద్రాబాద్లో ఐకే ఫ్యాషన్స్ మనకి డ్రెస్సెస్కి కానీ 3 పీస్ సెట్ క్రాప్ టాప్స్కి అంత ఫ్యాషన్స్ అండి. చాలా మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అంటే ప్రైజెస్ రేంజ్ మెన్షన్ చేసాం మీకు వీడియోలో. మీకు డీటెయిల్స్ ఇంకా ఎలాంటి పర్టికులర్ ప్రైస్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్పేస్తారు మీకు. ఏంటంటే ఇక్కడ చూడండి, ఇంత బిగ్గెస్ట్ హోల్సేల్ అయినా కూడా మినిమం బిల్లింగ్ అనేది మీకు చేయాలి అనే రెస్ట్రిక్షన్ ఏమీ లేదు. జస్ట్ సింగిల్ సెట్ తీసుకున్నా కూడా చాలు. హైదరాబాద్లో ఉన్న డెలివరీ చేస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా సరే డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగుంటుంది. డైలీ అప్డేట్స్ కోసం వీళ్ళు ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.